హాయ్ ఫ్రెండ్స్, మనం వేరే వంటతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, వంకాయ కుర్మా మనకి ఎలా వండుకున్నా ఎంత టేస్ట్గా ఉంటుందో ఒక్కసారి చూడండి. సింపుల్, పది నిమిషాలు పావు గంటలోనే అయిపోతుంది వంకాయ కూర. చూడండి, వంకాయ కుర్మా అంటారు దీన్ని. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, వాసన మంచి స్మెల్ వస్తుందండి. రైస్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, ఉట్టు కూర అయినా తినేయచ్చు ఫ్రెండ్స్. వంకాయ వంకాయ తినేయచ్చు. సింపుల్గా తేల్చేసుకుందాం, చూపిద్దాం రండి, కష్టపడకుండా సింపుల్గా. చూడండి, ఒక స్పూను వేరుశనగ గుళ్ళు పచ్చివే వేపుకుంటున్నామండి, ఉట్టియే వేపేస్తున్నాను అనమాట, ఏం ఆయిల్ గీలు ఏమి వేయకుండా. ఒక స్పూను ధనియాలు, రెండు చెక్కలు, రెండు లవంగాయలు. మసాలా మీరు తినిన దాన్ని బట్టి చేసుకోండి. రెండు జీడిపప్పులు, రెండు బాదం పప్పులు వేసుకున్నాం. చిన్న కొబ్బరి ముక్క పచ్చిదే ఉంటే వేసుకున్నాను, మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ నువ్వులు, అర స్పూన్ నువ్వులు. ఇవన్నీ దోరగా వేపేసుకుంటున్నామండి. వేపుకొని మిక్సీలో వేసేసుకుందాం. ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలండి, పెద్ద ఉల్లిపాయ మిక్సీ వేసుకుందాం. అంతే మరి ఫ్రెండ్స్, తొందరగా అయిపోద్దు. నేను చూపించే వంట పెద్ద కష్టమేమి ఉండదు. ఒక స్పూన్ కూడా కాదు, చిన్న రెబ్బ చింతపండు వేసుకున్నాం. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం. ఇలా పేస్ట్ కాకముందే మసాలాతో పాటు వేసుకోవాలంటే ఇంచు అల్లము, రెండు నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటే సరిపోద్దండి. నేను ఇప్పుడు వంకాయ కట్ చేసుకొని వంకాయలో ఉప్పు పెట్టుకున్నాం అన్నమాట. చూసారు, ఉప్పు లైట్గా పెట్టండి, బాగుంటుంది, అసలు సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అన్నిటికీ పెట్టేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఆయిల్ కళాయి పెట్టుకొని ఆయిల్ గరిటె పోసాను. చూసారు, ఆయిల్ కూడా ఎక్కువ ఏమి వేయలేదు, ఒక్క చుక్క. మీరు సింపుల్గా అండి, ఎక్కువ ఎక్కువ వేయకోకుండా రబ్బరు చూ చూపిస్తున్నాను చూడండి. వంకాయలు వేపుకున్నాం, అన్నీ ఒకసారి వేసేసుకున్నానండి. పావు కిలో మీద ఇంకొక కాయ రెండు కాయలు ఉంటాయండి. హాఫ్ కేజీ తెచ్చాను, అవి మిగిలినవి చూడండి. దోరగా మరీ ఏగలేదు చూసారు, ఒక మాదిరిగా సగం పడ్డ ఏగినాక తీసేసాను. అదే నూనెలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏగిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ వేసేసుకున్నాం కదా ఇందాక ముద్ద, ఆ ముద్ద వేసుకుని అటు ఇటు బాగా ఏగనీయాలండి. నూనెలో ఏగింది. పసుపు, సాల్టు, కారం మీకు సరిపడంత. పచ్చిమిరపకాయలు ఘాటుకుంటున్నాయి చూసేసుకోండి. ఇప్పుడంతా ఏగిపోయిందండి బాగా. ఏగినాక మసాలా నీళ్ళు, గిన్నె కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఒక చుక్క ఎగస్ట్రా పోసుకోండి మీ కూరని బట్టి. నేను కొంచెం వెళ్తుగా కప్పు పెరుగు వేసేసుకున్నాను అన్నమాట. పెరుగు వేసుకోవచ్చు, లేదంటే పెరుగుని కొంచెం గిలకట్టుకొని వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ వంకాయలన్నీ అందులో వేసుకున్నామండి. ఎందుకంటే సూపర్గా ఉంటుందండి కూర.
కావాలంటే పుల్లడి పెరుగండి. పుల్లడి పెరుగేస్తే చింతపండు ఎక్కువ వేసుకున్న పని ఉండదు. అందుకే పుల్లడి పెరుగు వేసుకోండి, బాగుంటుంది కూర. కుర్మా అయిపోయిందండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది అన్నంలో బాగుంటుంది, టిఫిన్లో చపాతీలో అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కసారి తిని చూసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి వీడియో వెళ్తుంది. లైక్ చేయండి.